ఇద్దరిలో ఫుడ్ పిచ్చి ఎవరికి బాగా?
నేను ఇప్పుడు
ఫుడ్ అంటే ఒకటి గుర్తొచ్చింది, నేను యాక్చువల్లీ ఒకటి తీసుకొచ్చా. సంజయ్ తీసుకో. సో ఇందులో మీది ఒకటి, ఏ ఏ ఏ which which box is yours do you think? కొంచెం ఇది పాష్గా క్లాస్గా packing జరిగింది
I రికమెండ్ కాదు, కనపడేది బెటర్ ఏమో. ఇది రిస్క్, గ్యాంబుల్.
ఓ
Oh, these are brownies.
తినచ్చా?
అంటే మీరు లేట్గా వచ్చారు కదా, మీరు
Thanks Nikhil.
షేర్ చేస్తా.
షేర్ చేస్తారు.
యా
మనం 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 షేరే కదా, మనం మనం షేర్ ఆర్డర్ టైప్ కదా, పర్లేదు.
ఒక పీస్ తినచ్చా?
అయ్యో తినండి.
అయితే నేను ఇప్పుడు ఫుడ్ గురించి చెప్పాను కదా, దాని గురించి ఒక చిన్న బ్రీఫ్ ఇస్తా. వైట్ షార్ట్ పెట్టామనుకో, అనుపమ మనకి ఏదో సీరియస్గా ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది.
మ్మ్, చాలా బాగుంది.
చెప్పేసి మనం ఇలా వింటూ ఉంటాం.
ఓకే.
క్లోజ్కి వచ్చామనుకో, ఇక్కడ కట్ చేస్తే ఏముంటుంది తెలుసా? అయితే కేరళలో we get one one different type of kaju. ఆ కాజు అక్కడి నుంచి తీసి ఇందులోంచి మిక్స్ చేసి ఇలా పెట్టి అంతే. ఎప్పుడు మాట్లాడినా ఫుడ్ తప్ప ఇంకా ఏ కాన్వర్సేషన్ ఉండదు.
ఫుడ్ సినిమా ఇంక వేరే ఉండదు.
ఫుడ్ సినిమా, ఇంకా అసలు వేరే ప్రపంచమే తెలియదు.